పేదలకు ఉన్నత విద్యను అందిస్తున్న ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన గీతం విశ్వవిద్యాలయం అంశం మీద వైసిపి పక్షం అక్కసు వెళ్లగక్కుతోందని విశాఖ పార్లమెంట్ టిడిపి అధ్యక్షుడు చోడే పట్టాభిరామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం విశాఖ టిడిపి కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొస్తున్న గీతం విశ్వవిద్యాలయం మీద వైసీపీ కక్షపూరిత చర్య చేస్తుందని, ఆ విద్యాసంస్థల అధ్యక్షుడిగా ముతుకుమిల్లి శ్రీ భరత్ ఉండడం అదే విధముగా వారి ప్రతిష్టకు, ప్రజలలో వారికున్నటువంటి చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని పట్టాభిరామ్ ఆగ్రహించారు. వైసీపీ సమయంలో మాజీ పార్లమెంట్ సభ్యుడు ఎంవివి సత్యనారాయణలా రోజుకు రాద్ధాంతం చేస్తున్నారని, సొంత వ్యాపారాల కోసం శ్రీభరత్ ఆలోచించలేదని గట్టిగా చెప్పారు. వైసీపీ నేతలు చేస్తున్న యాగిని ప్రజలు గమనిస్తున్నారని, ఇదే విధానం కొనసాగిస్తే మరోసారి వైసీపీ ముఖం కూడా జనం చూడరని అన్నారు. విశాఖ జీవీఎంసీలో మేయర్ పోడియం చుట్టుముట్టి వైసీపీ కార్పొరేటర్లు చేసిన రౌడీయిజం ప్రజలు చూశారని చెప్పుకొచ్చారు. మీడియా సమావేశములో విశాఖ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకట పట్టాభిరామ్, ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతం రాజు సుధాకర్, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గొంప కృష్ణ, పార్లమెంటు ప్రధాన కార్యదర్శి Lodagala Krishna, Visakha parliament media coordinator Byreddy Pothana Reddy, Visakha parliament ఉపాధ్యక్షులు కోట నరేష్ పాల్గొన్నారు.
అజెండా పెట్టడం జరిగింది. దాని రిలేషన్ ప్రోగ్రాం జీవీఎంసీ అనుమతితో పెట్టడం, దాని మీద వైసీపీ నాయకులు రాద్ధాంతం చేయటం మనందరం చూస్తూ ఉన్నాం. మరి దానికి ర్యాలీలు, లేకపోతే గీతం భూములు కబ్జా చేస్తున్నారని చెప్పేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నారని చెప్పేసి చెప్పటం, ఏదో బురద జల్లే ప్రయత్నం చేయటం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే ఆ చరిత్ర మీది, ఆ కబ్జా అనే పదానికి అర్థం మీరు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మీరు చెప్పే మాటలు కానీ, మీరు చేసే పనులు కానీ. గీతం అనేది 1980లో స్థాపించబడింది గౌరవనీయులు డాక్టర్ శ్రీ ఎంవిఎస్ మూర్తి గారిచే.
81లో ఆ భూములు అనేవి అక్కడ ఆ రేటుకు కొనుక్కోవడం జరిగింది మార్కెట్లో. అప్పుడు కొంత ప్రభుత్వ భూమి అక్కడ ఉంటే, డీఫామ్ పట్టాలు అక్కడ ఉంటే దాన్ని గవర్నమెంట్ రిప్రజెంట్ చేయటం, గవర్నమెంట్కి వాళ్ళు సుమారు 16,000 నుంచి 18,000 ఆ రోజున్న రేటుకి 1996లో ఎలివేషన్ చేయటం, రెగ్యులరైజ్ చేయటం కూడా మీ అందరికీ తెలిసిన విషయం. తర్వాత ఇట్లాగే అనవసరమైన ఆరోపణలు చేసి ఇంకా భూమి ఉన్నది లేకపోతే ఇంకాటి అని అట్లా అంటే సర్వేలు కూడా చేశారు. చేస్తే 2004లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక దురుద్దేశపూరితమైన చర్యతో చేశారు. వాళ్ళే చెప్పారు, గీతం 14 ఎకరాలు ఎక్సెస్ ల్యాండ్ ఉంది, ప్లీజ్ రెగ్యులరైజ్ అని చెప్పేసి ఆ రోజు అడగటం కూడా జరిగింది. తర్వాత దాని మీద చాలా విషయాలు జరిగినాయి. నకిలీ పట్టాలు, నకిలీ బుక్స్ సృష్టించి అది ఒక ప్రైవేట్ భూమిగా అని చెప్పి సుధాకర్ రాజు అని ఒక వ్యక్తి ప్రయత్నించడం, దాని మీద వెంటనే అప్పుడున్న కలెక్టర్ గారు స్పందించి నో అది మా నకిలీ పత్రాలు ఇవన్నీ చేసేసి సిఐడి విచారణ జరిపించడం, దాని మీద ఒక ఎంఆర్ఓ సస్పెండ్ కావటం, తర్వాత అవి కాదు ప్రభుత్వ భూములుగా గుర్తింపబడటం, ఇవన్నీ జరిగి ఒక 34 ఎకరా 36 ఎకరాలు అవన్నీ కూడా చిన్న చిన్న బిట్స్ అన్నమాట. 36 ఎకరాలు కూడా ఒక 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 సపరేట్ భూమి కాదు, అక్కడో ముక్క అక్కడో ముక్క, చిన్న చిన్న బిట్స్, చిన్న చిన్న యూనిట్స్. అలా 36 ఎకరాలు గుర్తించి కలెక్టర్ గారు ఒక ప్రతిపాదన పంపించారు. దీన్ని కూడా గీతంకి ఎలిమినేషన్ చేయండి, ఈ 36 ఎకరాలు ప్లస్ ఎక్సెస్ ఏదైతే ఉందో 14 ఎకరాలు, సుమారు 50 ఎకరాల భూమి పరాధీనం కాకుండా ఎవరు కబ్జా చేయకుండా, ఏదైతే ఇప్పుడు ఆరోపిస్తున్నారో ఇలాంటి వాళ్ళు కబ్జాలు చేయకుండా దాన్ని గీతంకి ఎలిమినేషన్ చేయాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపాదనలు పంపబడ్డాయి. మరి ఆ రోజుని రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఈరోజు మంత్రిగా ఉన్న, ఆ రోజు మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు తెలీదా? మరి ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు, మీరు వచ్చి కబ్జా చేస్తున్నారు, గీతం 50 ఎకరాలని చెప్తున్నారు. CCLAలో అప్రూవ్ చేయబడింది, ఆ రోజు క్యాబినెట్కి వచ్చింది, మరి ఆ రోజు తెలీదా మీకు? మరి ఈ 50 ఎకరాల భూమి ఆక్రమణ అని చెప్తున్నారు ఈరోజు.
అంటే నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఇది ఈరోజు విషయం కాదు. 2010లో ఇదే జీవీఎంసీలో నేను కూడా సభ్యుడిగా ఉన్నాను ఆ రోజుని. అప్పుడు వచ్చింది జీవీఎంసీ కౌన్సిల్లో ఈ ప్రతిపాదన. దీని మీద ఒక చర్చ జరిగింది. మేయర్ గారు, అప్పటి మేయర్ గారు, ఫ్లోర్ లీడర్ అందరూ కూర్చుని దీన్ని ఆమోదించవచ్చని ఒక కంక్లూజన్ కూడా ఆ రోజుని జరిగింది. కాకపోతే మీరు రికార్డ్స్ వెరిఫై చేసుకోవచ్చు. ఇది 2010లో జరిగింది. అంటే దాదాపు ఒక 15 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 2 దశాబ్దాలుగా 20 ఏళ్ళు 25 ఏళ్ళు పైనుంచి ఈ భూమి కోసం గీతం మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలినేషన్కి ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించి దాన్ని ఎలినేషన్ చేస్తే మార్కెట్ ధరకు తీసుకోవడానికి ఆ రోజు ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ ధరకు తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అనేక ప్రతిపాదనలు పంపారు. 2017లో గవర్నమెంట్కి కూడా వెళ్ళింది, గవర్నమెంట్ క్యాబినెట్కి కూడా వెళ్ళింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ రోజు జరగలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా కబ్జాలు గీతం చేయలేదు. సరసమైన ధరకు ఏదైతే రేటు మీరు నిర్ణయిస్తారో గవర్నమెంట్ ఆ దాన్ని మేము వెచ్చించి ఆ ల్యాండ్ ఎలినేషన్ చేయమని చెప్పేసి గీతం మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా రిక్వెస్ట్ చేసింది గవర్నమెంట్ని. మరి మీ అందరికీ తెలుసు, లాస్ట్ గవర్నమెంట్లో ఒక దురుద్దేశపూర్వకంగా గీతం యూనివర్సిటీ ఇట్లా కబ్జా చేసింది అని వెళ్ళి అక్కడ గోడల పగలు కొట్టేసేసి ఒక బార్డర్ వేసి మేము స్వాధీనం చేసుకున్నామనే మాట చెప్పారు అప్పటి గవర్నమెంట్. మీకు క్లియర్ కట్గా విజువల్స్ కూడా చూపిస్తాం ఇప్పుడు దీని తర్వాత మనందరం మాట్లాడిన తర్వాత. అప్పటి మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు వెరీ క్లియర్గా చెప్పారు, ఇది 800 కోట్ల భూమి, 800 కోట్ల రూపాయల భూమి, దీన్ని మేము స్వాధీనపరుచుకున్నాం, ఇది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ స్వాధీనపరుచుకున్నామని క్లియర్ కట్గా చెప్పారు. మీ రోజు కూడా మీరు చూడొచ్చు, ఆఫ్టర్ that పరిస్థితులు మారి మన గవర్నమెంట్ వచ్చింది. అయినా సరే అధికారం ఉపయోగించి గోడ కట్టడం కానీ, లేకపోతే మళ్ళీ దాన్ని స్వాధీనపరచుకోవటం కానీ ఏది చేయలేదు. ఇప్పుడైనా మీరు ఎవరైనా వెళ్ళి పరిశీలించుకోవచ్చు. As it is and where it is condition. ఆ రోజుని ఆ గవర్నమెంట్లో ఏది పడగొట్టారో, ఎలా చేశారో ఈ రోజు కూడా అదే పరిస్థితుల్లో అక్కడ ఉంది. మరి ఎట్లా మాట్లాడతారు మీరు ఈ రోజుని సిగ్గు లజ్జ లేకుండా? నేను అడుగుతా ఉన్నా. నువ్వే మాట్లాడావు మా స్వాధీనంలో ఉంది, గవర్నమెంట్ స్వాధీనంలో అని. 800 కోట్ల రూపాయల భూమి అన్నావు, ఇవాళేమో కబ్జా అని మాట్లాడుతున్నావు, ర్యాలీలు అంటున్నావు. ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? మరి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ 5,000 కోట్ల రూపాయల భూమి అని అంటాడు. అంటే మొన్న ఈ 4-5 ఏళ్లలోనే 800 కోట్ల రూపాయలు 5,000 కోట్ల రూపాయలు అయిపోయిందా? అంత వాల్యూస్ పెరిగిపోయినాయా? పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయినాయి అంటే మేము చేసే అభివృద్ధి, మా గవర్నమెంట్ చేసే అభివృద్ధి మూలాన్ని విశాఖ ప్రగతి పథంలో దూసుకుపోతుంది కాబట్టి పెరిగిపోయిందా? అంటే మీరు ఒప్పుకుంటున్నారు కదా, మేము ఆ గవర్నమెంట్ మేము చేసాం, డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి విశాఖ ధరలు పెరిగిపోతున్నాయి, విశాఖ వాల్యూస్ పెరిగిపోతున్నాయని ఒక విధంగా ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారేమో మీరు. ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన బాటలో నడవాలని మా దిశానిర్దేశం చేస్తూ ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు. ఆయనకి రావట్లేదా?
వస్తుంది వస్తుంది.